దేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కార్యకర్తలకు లేని భరోసా జనసేన కార్యకర్తలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అందిస్తున్నారని కృష్ణా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ అన్నారు. దేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి లేనంత భరోసా జనసేన పార్టీ కార్యకర్తలకు జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కల్పించారని కృష్ణా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ అన్నారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం బాపులపాడు గ్రామంలో ఇందిరానగర్కు చెందిన తోట రామకృష్ణ గత కొంతకాలం క్రితం ప్రమాదవశాత్తు మరణించారు. ఆయనకు జనసేన సభ్యత్వం ఉండడంతో ఆయన కుటుంబానికి అండగా నిలబడేందుకు 5 లక్షల రూపాయల చెక్కును జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పంపించగా దానిని కృష్ణా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ, గన్నవరం నియోజకవర్గం జనసేన సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు, కృష్ణా జిల్లా సభ్యులు చిమ్మట రవివర్మ తోట రామకృష్ణ కుటుంబ సభ్యులకు చెక్కును అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కార్యకర్తలు ఇవ్వని భరోసా జనసేన పార్టీ కల్పిస్తోందని, అంతటి గొప్ప నిర్ణయం తీసుకుని కార్యకర్తలకు అండగా నిలబడుతున్న జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు బాపులపాడు పిఎసిఎస్ ప్రెసిడెంట్ వడ్డీ నాగేశ్వరరావు, కొత్తపల్లి పిఎసిఎస్ అధ్యక్షులు వడ్డీ అశోక్, కాకులపాడు పిఎసిఎస్ అధ్యక్షులు Ejjavarapu Srinivas, market yard committee director Sivaleela, Thota Sriram, వీర మహిళలు జయరాణి, లక్ష్మీ ప్రసన్న, సూర్యావతి, జనసేన వాలంటీర్ సుంకర అర్జున్, ఎర్రంశెట్టి బాబీ, కందుకూరి శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
గారి అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆయన మృతి పట్ల పార్టీ తరఫున హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తాం. ఆయన పార్టీకి అందించిన నిరాడంబర సేవలు మరువలేనివి. పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ప్రజాసేవ కోసం పరితపించిన తీరు మరువలేనిది. ఈ కష్ట సమయాన్ని